హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లి రుచులు ఛానల్కి స్వాగతం. నవరాత్రి రెసిపీస్లో భాగంగా ఈరోజు చక్కెర పొంగల్ చూపిస్తున్నాను. టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. నాకైతే గుళ్ళో ప్రసాదం తిన్నట్లుగా అనిపించింది, అంత బాగా కుదిరింది. మరి నేను ఎలా చేశాను వీడియో చూసేయండి. ముందుగా పెసరపప్పు వేయించుకోవాలి. నేను పాన్ పెట్టుకున్నాను. పాన్ వేడిన తర్వాత అర గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మాడనివ్వకూడదు, తిప్పుకుంటూ ఉండాలి గరిటతో. ఈ చక్కెర పొంగలి నవరాత్రుల్లోనే కాదండి, ఏ శుభకార్యానికైనా చేసుకోవచ్చు. ఈ చక్కెర పొంగలి టేస్ట్ బాగా రావాలంటే స్వీట్ కరెక్ట్గా ఉండాలి. ఇంకొకటి పచ్చకర్పూరం ఉండాలండి ఫ్లేవర్ కోసం. అప్పుడే మనకి గుళ్ళో ప్రసాదంలాగా ఉంటుంది కరెక్ట్గా. నేను పప్పు వేయించేసుకున్నాను. బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నానండి నేను. అర గ్లాస్ పెసరపప్పుకి గ్లాసున్నర బియ్యం తీసుకుని నేను కడిగేసి వండించుకున్నాను. బియ్యం ఒక 10 నిమిషాలు నానితే బాగుంటుంది. పప్పు నానక్కర్లేదు. నేను పప్పు కూడా కడిగేసుకుని వేసేసుకుంటున్నాను బియ్యంలో. దీనికి వాటర్ కొలత వచ్చేసి 1-2 తీసుకోవాలి. నేను విడిగా వండుతున్నాను, కుక్కర్లో పెట్టట్లేదు. అందుకని బియ్యం కడిగినప్పుడు అర గ్లాస్ వాటర్ ఎక్కువ పోసి వండించాను. మొత్తం 4.5 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. కుక్కర్లో అనుకోండి 1-2 సరిపోతాయి కరెక్ట్గా. నేను స్టవ్ మీద గిన్నె కూడా పెట్టి ఉడకబెట్టేసుకుంటాను అన్నం. పప్పు అన్నం ఉడికేలోగా డ్రై ఫ్రూట్స్ వేయించుకుని పాకం పెట్టుకోవాలి. బెల్లం నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుందండి ఇందులో. నెయ్యి వేసుకున్న తర్వాత కరిగిన వెంటనే బాదం పప్పులు ముక్కలుగా కట్ చేసుకున్నాను, అవి వేసి వేయించుకోవాలి. బాదం పప్పులు వేయడానికి టైం పడుతుంది, అందుకని ముందే బాదం పప్పులు వేసి వేయించుకోవాలి. జీడిపప్పు తర్వాత వేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత జీడిపప్పులు కూడా వేసుకుని వేయించుకోవాలి. పప్పులు మాడనివ్వకూడదు, ఫ్లేవర్ మారిపోతుంది. పాన్కి వేడెక్కువైపోతుంది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసేసుకుని వేయించుకోండి. బాదం పప్పు వేగిపోయిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి వేయించుకోవాలి. కలర్ మారిన వెంటనే తీసి పక్కన పెట్టుకోవాలి, లేదంటే ఇంకా కలర్ వచ్చేస్తుంది వేడికి. నేను ఇప్పుడు వేగిపోయిన తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా ఎండు కొబ్బరి ముక్కలు ఉంటేనే వేసుకోండి, వీటి ఫ్లేవర్ అయితేనే బాగుంటుంది. పచ్చి కొబ్బరి ముక్కలు అయితే బాగోదు. ఎండు కొబ్బరి లేదనుకుంటే స్కిప్ చేసేయండి. బాదం పప్పు జీడిపప్పు వేసుకుంటే సరిపోతుంది. ఎండు కొబ్బరి కూడా వేగిపోయిందని నేను పక్కన పెట్టుకున్నాను. బెల్లం వేసుకున్నాను. పప్పు బియ్యం కలిపి 2 తీసుకున్నాను కదా నేను. 2.25 గ్లాసులు బెల్లం తీసుకున్నాను. మేము స్వీట్ కొంచెం తక్కువ తింటాము, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే 2.5 తీసుకొని సరిపోతుంది కరెక్ట్గా. ముప్పావు గ్లాస్ వాటర్ పోసుకోవాలి. 4 యాలకులు కూడా దంచుకుని వేసుకోవాలి పాకంలోనే. నేను అచ్చంగా బెల్లంతో చేస్తున్నాను, పంచదార వేయట్లేదు. పంచదార కావాలనుకుంటే ఒక అర గ్లాస్ పంచదార కూడా వేసుకోండి. బెల్లం పాకం రెడీ అయిపోయింది. తీగ పాకం ఏమి రావక్కర్లేదండి, మామూలు ఉడికితే సరిపోతుంది. మన చేతికి జిగురు తెలుస్తుంది అనమాట, అలా వస్తే చాలు. అన్నం కూడా ఉడికిపోవచ్చింది ఇక్కడ.
గంజి వంచకూడదు, ఇక్కడ ఎగరబెట్టేసుకోవాలి అన్నం. అన్నం కంప్లీట్గా మగ్గిపోయిన తర్వాత పాకం పోసుకోవాలి. అన్నం వండిన గిన్నెలోకి నేను పాకం పోసుకుంటున్నాను. ఫిల్టర్ పెట్టుకుని పోసుకోవాలి. బెల్లం పాకంలో ఏమైనా డస్ట్ ఉంటే అడుగున వచ్చేస్తుంది. పాకం ఇలా వడపోసుకున్న తర్వాత అన్నంలో బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ చక్కెర పొంగల్లో వేసిన స్వీట్ ఎలా అనిపించిందంటే ఇంకొంచెం తిందాం అనిపించేలా అనిపించింది. స్వీట్ కరెక్ట్గా ఉంటే అలా అనిపిస్తుంది. ఎక్కువగా ఉందనుకోండి కొంచెం తినంగానే వద్దనిపించేస్తుంది. మనం తీసుకునే బెల్లాన్ని బట్టి కూడా ఉంటుందండి. ఒక బెల్లం చప్పగా ఉంటుంది, ఒకటి స్వీట్గా ఉంటుంది. బెల్లాన్ని బట్టి కూడా టేస్ట్ ఉంటుంది. పాకం వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. బెల్లం పాకం పూర్తిగా అన్నం పీల్చుకోవాలి. కొంచెంసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, అడుగు పట్టేస్తుంది. అన్నం ఉడికిపోయింది, బెల్లం కూడా పాకం వచ్చేసింది కదా, మధ్య మధ్యలో తిప్పుతూనే ఉండాలి. బెల్లం పాకం పూర్తిగా అన్నం లాగేసుకున్న తర్వాత చిటికెడు పచ్చకర్పూరాన్ని పొడి చేసుకుని వేసుకోవాలి. ఆ చిటికెడు పచ్చకర్పూరం ఎంత ఫ్లేవర్ వస్తుందో తప్పకుండా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసి కలుపుకోవాలి. కొంతమంది ఫుడ్ కలర్ని చూసి కూడా ఇష్టపడతారు. నేను ఇక్కడ బెల్లం లైట్ కలర్ తీసుకున్నాను, డార్క్ కలర్ తీసుకోలేదు. అందుకే కలర్ కూడా అంత బాగా వచ్చింది. దీనికి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నప్పుడు అర గ్లాస్ వేసాను, ఇప్పుడు అర గ్లాస్ వేసుకోవాలి మళ్ళీ. చక్కెర పొంగల్ అంటే అచ్చంగా వాటర్తోనే కాదండి చేసేది, కొంచెం పాలు కూడా పోసుకోవాలి. నేను అర గ్లాస్ పాలు పోసాను, కావాలంటే గ్లాస్ అయినా పోసుకోవచ్చు. పాలు కాచి చల్లారి పెట్టుకున్న పాలు, పచ్చిపాలు కాదు. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకుని పోసుకోవాలి. చక్కెర పొంగలి జారుగా ఉన్న బాగోదు, పొడిగా ఉన్న బాగోదు, ఇలా ముద్దగా ఉండాలి. పాలు పోసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మనం పాలు పోసినట్టు కూడా తెలియదండి, లాగేస్తుంది. ఒక 5 నిమిషాలు అలా వదిలేసి లాస్ట్లో నెయ్యి వేసుకోవాలని చెప్పాను కదా, ఇప్పుడు అర గ్లాస్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో నెయ్యి పోయడమే అవుతుందండి, స్పూన్స్తో వేయడం అవ్వదు, అట్లా ఉంటేనే బాగుంటుంది. చక్కెర పొంగలి నేను చెప్పిన కొలతలతో అయితే చాలా బాగా వచ్చింది. తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.